వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కళ్యాణ మండపంపై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసినట్లు పల్నాడు జిల్లా ఎస్పీ మలికా గార్గ్ అన్నారు. ఎస్పీ వినుకొండ పోలీస్ స్టేషన్ను సందర్శించారు. ఈ సందర్భంగా కౌంటింగ్ అనంతరం జిల్లాలో చెప్పుకోదగ్గ గొడవలు జరగలేదని ఆమె అన్నారు. ఘర్షణలు జరిగితే 144 సెక్షన్ పొడిగింపు చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
అతను పారిపోయి ఉన్నాడు, బట్ మనకి తెలుసు అతను ఎక్కడ ఉంటాడు. సో ఒక టీం మనకు పంపడం జరిగింది. He will be arrested. So ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే పోలీస్కి ఖచ్చితంగా తెలుస్తుంది ఏం జరుగుతుంది. సో ఇట్లాంటి ఇది మంచిది కాదు, మన డిస్ట్రిక్ట్ కోసం ఇట్లాంటి బిహేవియర్ మంచిది కాదు. ఆల్రెడీ నేను దీని ముందు కూడా చెప్పాను, మన డిస్ట్రిక్ట్కి ఎలక్షన్ అప్పుడు ఇంత గొడవ జరిగింది, దానివల్ల చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే మన డిస్ట్రిక్ట్కి ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ ఉంటుంది. ఇప్పుడు ఎనీ మేజర్ ఇష్యూ రాలేదు కాబట్టి మన పేరు మంచిది అవుతుంది, మన మంచి పేరు ఒక వస్తుంది మనకి. నిన్న ఇంత స్మూత్గా కౌంటింగ్, ఏమీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేకుండా ఇంత పీస్ఫుల్గా ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగింది. మనకి అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది దానికోసం. బట్ లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఫెయిల్ అయితే ఖచ్చితంగా మన పేరు ఖరాబ్ అవుతుంది. So let us not allow that. మనం పల్నాడు పేరు చాలా మంచి పేరు చేయాలి, ఫేమస్ చేయాలి గుడ్ థింగ్స్ కోసం. ఇప్పుడు మనం కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నాము, బట్ ఇట్లాంటి చిన్న ఇన్సిడెంట్స్ వల్ల కూడా మన పేరు ఖరాబ్ అవ్వచ్చు. So let us not get into that. అది నా request. Police department is very very active. Police చాలా యాక్టివ్ ఉంది. పోలీస్ నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. నిన్న మన పల్నాడు డిస్ట్రిక్ట్లో కౌంటింగ్ ప్రక్రియ చాలా చక్కగా జరిగింది. మన కౌంటింగ్ సెంటర్లో ఏమీ ఇబ్బంది లేకుండా, ఏమీ ఇష్యూ లేకుండా చాలా స్మూత్గా కంప్లీట్ అయింది మొత్తం ప్రాసెస్. మన డిస్ట్రిక్ట్లో కూడా ఏమీ పెద్ద ఇన్సిడెంట్ జరగలేదు, బట్ స్టిల్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ జరిగినాయి. నేను ఈరోజు అట్లాంటి ఎక్కడెక్కడ ఇట్లాంటి ఇష్యూ జరిగినాయి అది విజిట్ చేస్తున్నాను. సో దానిలో భాగంగా నేను రొంపిచెర్ల కూడా విజిట్ చేశాను. ఇక్కడ కొన్ని ఇష్యూస్ have happened yesterday. So నా రిక్వెస్ట్ అందరికీ ఇది ఉంది కి మనం ఎప్పుడు లా అండ్ ఆర్డర్ డిస్ట్రాయ్ చేసి ఏం చేయకూడదు. Any type of issues, because కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏం జరుగుతుంది, కొంతమంది గెలిచిన వాళ్ళు ఊడిపోయిన వాళ్ళు హౌసెస్ మీద రాళ్ళు వేసిరేయడం, ఆర్ ఊడిపోయిన వాళ్ళు అప్పుడప్పుడు గెలిచిన వాళ్ళు ఇరిటేట్ అయ్యి వాళ్ళ మీద అటాక్ చేయడం. మన డిస్ట్రిక్ట్లో ఇట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. ఇట్లాంటి attack on any person or property అట్లాంటివి ఉంటే నేను కేసెస్ ఖచ్చితంగా కడుతున్నాను. ఏమీ ఇన్సిడెంట్ నేను ఇగ్నోర్ చేయను. ఆల్ ఇన్సిడెంట్స్ కేసు కట్టి అన్ని కేసెస్లో అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏం నోటీస్ ఉంటే కూడా 41A notice అట్లాంటి కేసుల్లో కూడా మనం యాజ్ పర్ ప్రొసీజర్ చెక్ లిస్ట్ రాసి దానిలో కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో చాలా గట్టిగా చర్య తీసుకోవడం జరుగుతుంది. మన కోసం పల్నాడులో శాంతి భద్రత మెయింటైన్ చేయడం అది మన టాప్ ప్రయారిటీ ఉంది. అండ్ అందరూ దీనిలో సహకరించాలి. ఇప్పుడు 144 కూడా అమల్లో ఉంది. మనం ఇది ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఆగిపోతే మనం 144 కంటిన్యూ కూడా చేయవచ్చు. దానివల్ల పబ్లిక్కేనే ఇబ్బంది ఉంటుంది. సో నా రిక్వెస్ట్ అందరితో ఇది ఉంది కి అందరూ చాలా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఎక్కడైనా ఏమి అటాక్, గొడవ పడటం అట్లా చేయకూడదు. ఎనీ ఇష్యూస్ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర రావాలి. వాళ్ళకి కాకుండా ఇంకా 200 కంటే ఎక్కువ పర్సన్ నిన్న ఇక్కడ పంపడం జరిగింది.
మేడం, రేపటి
ఎగ్జాక్ట్ ఆ డిసిజన్ మనం ఈవినింగ్ తీసుకుంటాము, వెదర్ కంటిన్యూ చేయాలా వద్దా. అది కలెక్టర్ గారు నేను కలిసి ఆ డిసిజన్ తీసుకుంటాము.
కనీసం నిత్య
తెలుసు. సో అందుకనే నేను చెప్తున్నాను, ఈ 144 నా కోసం లేదు, ఇది పబ్లిక్ సేఫ్టీ కోసం ఉంది. ఇప్పుడు ఇట్లాంటి చిన్న సంఘటనలు జరిగితే ఈ 144 ఎక్స్టెండ్ అవుతుంది. సో పబ్లిక్ డిసిజన్ ఇది బేసికలీ.
మీరైతే ఆర్డర్ వేశారు కానీ బ్రాందీ షాపులు తీసుకుంటేనే చాలా ఇబ్బంది పడుతున్నారు.
డ్రై డే ఉంది, ఈ రోజు కూడా డ్రై డే ఉంది. ఏం బ్రాండీ షాప్ ఈ రోజు ఓపెన్ అవ్వదు ఈ రోజు.
ముందు రోజు మేడం, 3 రోజులకు ముందు రోజు.
Sunday.
కానీ వినుకొండలో డాబాలు నడిచి.
That is not my decision. వస్తే ఇక్కడ ఘటనలు జరిగితే నేను జనాలకి అలౌ చేయడానికి లేదు. అందరూ ప్రాపర్గా పీస్ఫుల్గా బిహేవ్ చేస్తే ఇప్పుడే నేను లిఫ్ట్ చేయగలుగుతాను. బట్ ప్రాపర్గా జరగకపోతే ఇది ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేయాల్సింది అవసరం పడుతుంది. దాని మీద కూడా కేసు కట్టడం జరిగింది. అండ్ ఒక పర్సన్ ఐడెంటిఫై చేశారు కదా, చేశారు. One person has been identified. అతనికి కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతను ఇక్కడ ఉంటాడు. సో ఒక టీం మనం పంపడం జరిగింది. He will be arrested. So ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే పోలీస్కి ఖచ్చితంగా తెలుస్తుంది ఏం జరుగుతుంది. సో ఇట్లాంటి ఇది మంచిది కాదు, మన డిస్ట్రిక్ట్ కోసం ఇట్లాంటి బిహేవియర్ మంచిది కాదు. ఆల్రెడీ నేను దీని ముందు కూడా చెప్పాను, మన డిస్ట్రిక్ట్కి ఎలక్షన్ అప్పుడు ఇంత గొడవ జరిగింది, దానివల్ల చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే మన డిస్ట్రిక్ట్కి ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ ఉంటుంది. ఇప్పుడు ఎనీ మేజర్ ఇష్యూ రాలేదు కాబట్టి మన పేరు మంచిది అవుతుంది. మన మంచి పేరు ఒక వస్తుంది మనకి. నిన్న ఎంత స్మూత్గా కౌంటింగ్, ఏమీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేకుండా ఇంత పీస్ఫుల్గా ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగింది. మనకి అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది దానికోసం. బట్ లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఫెయిల్ అయితే ఖచ్చితంగా మన పేరు ఖరాబ్ అవుతుంది. So let us not allow that. మనం పల్నాడు పేరు చాలా మంచి పేరు చేయాలి, ఫేమస్ చేయాలి గుడ్ థింగ్స్ కోసం. ఇప్పుడు మనం కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నాము. బట్ ఇట్లాంటి చిన్న ఇన్సిడెంట్స్ వల్ల కూడా మన పేరు ఖరాబ్ అవ్వచ్చు. So let us not get into that. అది నా request. Police department is very very active. Police చాలా యాక్టివ్ ఉంది. Police first priority law and order maintenance ఉంది. ఎవరైనా దీనికి డిస్టర్బ్ చేస్తే ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ మీద ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేయడం జరుగుతుంది. It doesn't matter who the person is, doesn't matter which party.
చేస్తున్నారు. So that is illegal. ఎక్కడైనా నేను ఎవరికి స్పేర్ చేయను. కేసెస్ కట్టి నేను రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాను. సో ఇట్లాంటి పరిస్థితి లేకుండా ఉంటేనే బెటర్ ఉంది. సో అది నా మెసేజ్. ఇప్పుడు కూడా 144 అమలు ఉంది. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగితే 144 ఎక్స్టెండ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇది నా వార్నింగ్ ఉంది అందరికీ, ప్రాపర్గా బిహేవ్ చేయాలి. ఇట్లాంటి వైలెన్స్, ఈవెన్ స్మాల్ వైలెన్స్ కూడా యాక్సెప్టబుల్ లేదు. మన పోలీస్ బందోబస్త్ ఇంకా ఇంక్రీజ్ ఆల్రెడీ చేయడం జరిగింది. మన కౌంటింగ్ సెంటర్లో అరౌండ్ 700 మంది నిన్న పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ నేను సబ్ డివిజన్స్ పంపడం జరిగింది. సో మన పోలీస్ స్ట్రెంగ్త్ సబ్ డివిజన్స్లో, మండల్స్లో చాలా పెరిగినాయి. సో చాలామంది సీనియర్ ఆఫీసర్స్కి మండల్ లెవెల్లో పంపడం జరిగింది. మన పికెట్స్, మొబైల్స్ ఇప్పుడు కూడా నడుస్తున్నాయి. And we will ensure that ఏమీ major law and order issue లేకుండా మనం ఇట్లా కంటిన్యూ చేస్తాం.